వైద్యుల నిర్లక్ష్యం ఓ నిండు ప్రాణాన్ని బలికొంది కడప జిల్లా బద్వేల్లో వైద్యుల నిర్లక్ష్యంతో ఓ మహిళ ప్రాణాలు విడిచింది బద్వేలు మండలం గుండం రాజుపల్లి ఎస్టీ కాలనీకి చెందిన పామూరి పెంచులమ్మ అనే మహిళ మూడవ కాన్పు ఇంటి దగ్గరే బిడ్డకు జన్మనిచ్చింది బ్లీడింగ్ ఎక్కువ అవుతుండడంతో ఏఎన్ఎం సంప్రదించారు ఏఎన్ఎం సూచన మేరకు ఆటోలో పెంచులమ్మను తొట్టిగారిపల్లి పీహెచ్సికి తరలించారు పిహెచ్సిలో డ్యూటీలో ఉన్న నర్సు డాక్టర్కు ఫోన్ చేసి డాక్టర్ సూచనలతో ట్రీట్మెంట్ ఇచ్చినట్లు బాధితులు చెబుతున్నారు డెలివరీ అయిన కొద్ది గంటల్లో బాధితురాలు పరిస్థితి విషమంగా ఉన్నా డాక్టర్ రాకపోవడం పట్ల బాధితులు అసహనం వ్యక్తం చేశారు డాక్టర్ మాత్రం నేను వచ్చానని నేను వచ్చే లోపలే అక్కడ నుంచి వెళ్ళిపోయారని చెబుతున్నారు డాక్టర్ని అడిగి డాక్టర్ని అడిగి కాకుండా బాగా ట్రీట్మెంట్ చేసి వస్తారు సార్ నర్సు డాక్టర్ డాక్టర్ సంప్రదించి వాళ్ళని రమ్మని చెప్పి వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుంటే సరిపోతారు వాటిలో చేయలే నర్సు నర్సే ట్రీట్మెంట్ చేస్తుంది కానీ సార్ డాక్టర్లే రాలేదు ముఖ్యంగా వాళ్ళు ఫోన్ లో మాట్లాడతారు కానీ

எவரிக்கி ஆஷா வரர்க்கு அவுலேன் கொடுத்தான் ஃபோன் கொடுத்து வெண்டேந்தே மருத்துவ ஃபோன் பேசி ஆன மாட்டோம் மாட்டாடி வெட்டே அடிக்க அடிக்கரண்டி தூக்கு அனுப்பி ஆ தர்வாத்தி போயிடுங்க ஆடோ ஆடோன் தூக்க போன தர்வாத்த அம்மாக்கு அது ப்ளீடிங் எவ்வளவு அத்தி బొడీ బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది అంటే ఆ అమ్మాయిని తీసిపోయి నేను వెళ్ళమైన పడబెట్టిన పడబెట్టింది ఒక హాఫ్ అన్ అవర్ అయింది చూసేది వాళ్ళు ట్రీట్మెంట్ ఏమి చేసేరు అమ్మాయికి బెన్న సెలెన్ పెట్టాలా తర్వాత ఒక ఇంజక్షన్ ఇవ్వాలా అన్నారు తర్వాత ఇచ్చి ఇచ్చుంటారు వాళ్ళు అంటే మనం చూడలే ఇచ్చుంటారు తర్వాత ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను అడిగితే ఎక్కడ నుంచి అమ్మాయికి బ్లీడింగ్ ఆగింది ఆగలేదంటే ఆగలేదు అని ఆ సర్లే అటైతే ఇంకొంచే అని చెప్పి వెయిటింగ్ చేస్తే ఆ తర్వాత మళ్ళీ ఉండి మళ్ళీ అడిగిన బ్లీడింగ్ ఆగింది ఆగలేదు అక్కడంటే ఆగలేదు అని అటైతే ఎందుకు మార్గం అంటే మన దగ్గర ఒక మెడిసిన్ ఉండాలి అది ఇక్కడ లేదు బదిలీ బయటకి తీసుకోకపోతే సర్లే అని చెప్పని అది రాసి ఇచ్చి వాళ్ళు మీద అది తీసుకొని నేను సెంటర్కి వచ్చి ఫస్ట్ రాజేశ్వరి మెడికల్ స్టోర్లో అడిగితే అక్కడ లేదన్నారు వాళ్ళు తర్వాత ఈ పక్క బాలాజీ మెడికల్ స్టోర్లో అడిగితే అక్కడ ఆవిడ దొరికింది అవన్నీ మళ్ళీ తీసుకుంటారు నాకు ఇరవై నిమిషాలు టైం పట్టింది ఈ ట్రాఫిక్ కాబట్టి నాకు నాకు కుదరలే అనమాట పోయేదానికి స్పీడ్గా పోతే మళ్ళీ మనకి ఏదన్నా ఇబ్బంది దొరుకుతాయి మామూలుగా వెళ్ళిపోయినా వెళ్ళిపోయి ఇచ్చిన ఇచ్చిన ఒక మళ్ళీ ఒక ఉదరా ఉదరా ఇరవై నిమిషాలు అయింది ఇచ్చినా ఇచ్చినాక ఇరవై నిమిషాలు అయ్యింది ఆ తర్వాత అడిగినా కానీ ఏం లాభం లేదంటారు ఆ తర్వాత మేము మాకు డౌట్ వచ్చింది ఇంకా మాకు భయం వేసింది బాగా భయమేసి ఇంకా కుదరదు అని మీరు మీ వల్ల అవుతుందా కాదని మేము అడిగాము అడిగితే అప్పుడు మేము అడిగితేనే వాళ్ళు చెప్పిర్రు లేదు వాళ్ళు ముందే గానీ చెప్పినట్టే కనుక మేము ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పింటే కానీ మేము ఎక్కడికైనా తీసుకు చూపించుకున్న వాళ్ళం వాళ్ళు అట్లా చెప్పలే మేము అడిగితేనే చెప్పారు మేము అడిగితే నేను చెప్పినాం కాబట్టి ఇంకా సరే అవ అప్పటికి కూడా నేను అక్క ఇట అంబులెన్స్ ఏమైనా పిలిపిస్తారా ఈ ఆటోలో ఎత్తుకొని పోవాలంటే ఎప్పుడు రిస్క్గా ఉండాలంటే అంబులెన్స్ వచ్చేవాళ్ళు ఇరవై నిమిషాలు పడుతుంది ఆ లోపల ఎందుకు మీరు ఆటో ఉంది కదా ఆటోలో వేసుకుని వెళ్ళిపోయి తొందరగా పోతామని అమ్మాయిని వెంటనే ట్రాఫిక్ కూడా లెక్క చేయకుండా చిన్నగా తీసుకొని లక్ష్మీదేవి హాస్పిటల్ తీసుకుంటే అక్కడ అమ్మాయిని ఎత్తుకొని ఆ లక్ష్మీదేవి హాస్పిటల్ తీసుకొని పోయినా కానీ లోపల ఒక కాంపౌండర్ ఉంటారు ఆమె ఆమె మేడం లేదు పూజకి పోయినాలి అని మళ్ళీ మళ్ళీ నుంచి వచ్చి మా వాళ్ళతో సంప్రదించి సంప్రదించే లోపల మా బామ్మ అది దివ్య హాస్పిటల్ తీసుకుండు వివే హాస్పిటల్ తీసుకు వెళ్ళాలా అక్కడ ఉండి సారి ఏం ఏం లేదు పడిపోయింది మొత్తం అమ్మాయిలో బ్రెడ్ ఏం లేదు అమ్మాయిని ఏమన్నా అంబులెన్స్లో ఏమన్నా తీసుకుని ఎక్కడికైనా పోతారా లేకపోతే మీరు ఎక్కడికైనా లేదంటే కనుక మీరు ఏదన్నా సంతకం పెడితే మీకు ఓకే అని అంటే కనుక మేము ట్రీట్మెంట్ ఇచ్చి ఒకవేళ ఏదైనా జరిగినా మాకేమి మందేమో ఉండకూడదు అని చెప్పి అడిగారన్నమా సంతకం తీసుకుంది అంటే సంతకం పెట్టిన పెట్టిన సంతకం పెట్టి మళ్ళీ ఉండి ఎందుకు ఎదురు ఇక్కడ తీసుకొని వెళ్ళిపోయింది అని చెప్పి అది ఇంకేం లేదు గవర్నమెంట్ హాస్పిటల్ బస్ పెద్ద హాస్పిటల్ తీసుకోండి అక్కడ తీసుకుని తీసుకున్నా ఒక హాఫ్ అన్ అవర్కి అట్లేం లేదు ఇడ్ పెట్టినా ఏం లేదు తర్వాత టీ దాటినా బ్లీడింగ్ అయితే ఆగే పరిస్థితే లేదు బ్లీడింగ్ ఆగి ఉంటే మనం అంత దూరం పోవాల్సిన అవసరం ఏమి అక్కడే ట్రీట్మెంట్ చేసుకున్నా మనకు ప్రతి చిన్నదానికి ఇంజక్షన్ వాటికి ఇంటికి పలికేది వాళ్ళే కదా పోతాం కాబట్టి అడిగే మనం అన్ని వాళ్ళే సంప్రదిస్తారు కాబట్టి ఆడికి తీసుకుంటాను నిర్లక్ష్యమే సార్

ప్రత్యేకమే పిల్ల ఒక నీళ్ళు నిలుపుకుంటా ఏమ్మా ఏమ్మా అడిగిన అడిగితే కడుపులో యాతనంగా కడుపులో యాతనాలు యాతనం యాతనం పడతావు నాకు కడుపులో యాతనము కాలు చేస్తే ఇవి ఇలా తిక్కుతావు అమ్మా అని అమ్మా అని బిడ్డే నేను అడిగిన ఏ నువ్వు ఈ రకం రకమంటావు ఈ రకమైతే అది భయం అమ్మా అంటే నీకే భయం నాకే భయం పుట్టిన